కమిషనరేట్లో పనిచేసే ఐపీఎస్ ఆఫీసర్కి ఎక్కువ రెస్పెక్ట్ ఉండదు. ఆ దారిలో ఉన్న పోలీసులు అందరూ సెల్యూట్లు కొడతారు.
అవును. హ్మ్. అవును.
అట్లాంటి వాటిట్లో ఆ పోస్ట్ కోసం అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తున్నారు, అధికార పక్షానికి తాబేదారులుగా వ్యవహరిస్తున్నారు.
హ్మ్.
ఈ తాబేదారులుగా వ్యవహరించడం వరకు బాగానే ఉంది, కానీ ధర్మద్రోహం చేస్తున్నారు, న్యాయద్రోహం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు ప్రజలకి.
హ్మ్. హ్మ్.
వీళ్లే తప్పు చేస్తే, వీళ్లే తప్పుడు కేసులు పెడితే, వీళ్లే తప్పుడు వ్యవహారాలు చేస్తే, వీళ్లే తప్పుడు అరెస్టులు చేస్తే, వీళ్లే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తే ఏమవుతుంది?
హ్మ్. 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 హ్మ్.
ఇది ఇప్పుడు ప్రస్తుతం పరాకాష్ఠకి చేరింది.
హ్మ్. అవును.
తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టడానికి అప్పుడు ఎస్పీలు వీళ్ళందరూ పనిచేసి పెట్టారు.
హ్మ్.
మనకి అక్కడ ప్రత్యక్షంగా కనబడింది.
హ్మ్.
అంగళ్ళు టైంలో అక్కడ గొడవ క్రియేట్ చేసిన, లేకపోతే కనుక అతని పేరేంటది, ఈ అమరావతి ఉద్యమం జరుగుతున్నప్పుడు ఎదురు నుంచి వచ్చే వాళ్ళని ఎట్ట ప్రోత్సహించారు?
హ్మ్. హ్మ్.
కుప్పంలో చంద్రబాబు టూర్ చేస్తుంటే ఎదురు నుంచి వచ్చే వాళ్ళని ఎట్ట ప్రోత్సహించారు పోలీసులు?
హ్మ్.
ఖచ్చితంగా తప్పే, దుర్మార్గం, అహంకారపూరితం.
హ్మ్. హ్మ్. అవును.
అధికార పక్షం చేసింది ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైన పని.
హ్మ్.
దానికి పోలీసులు సహకరించారు, నిద్రపోయారు, లేదా రెచ్చగొట్టడానికి వీళ్ళు సహకరించారు.
హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం పోలీస్ వ్యవస్థను కనుక మనం కంట్రోల్ చేయకపోతే కష్టం అనేటటువంటి దీంతో వీళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఆ విషయంలో తప్పేం లేదు.
హ్మ్. అవును.
అయితే రేపు పొద్దునేంటి, వీళ్ళు వదిలిపెడతారా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది అధికారుల యొక్క ఈగోస్. మీరు చూడండి, అక్కడ తెలంగాణలో స్మితా సబర్వాలు, తర్వాత ఆవిడ ఇప్పుడు ఇంకొక ఆవిడ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు ఆవిడని అవతలకు పంపించారు, ఇప్పుడు ఆవిడ కీ రోల్ పోషిస్తుంది 5, 6 పదవులు.
హ్మ్. హ్మ్. హ్మ్.